ఇది Haldi అండ్ మంగళ స్నానానికి సంబంధించిన వ్లాగు. దీనికి ముందు వెంకటేశ్వర స్వామి పూజ కూడా జరుగుతుంది. బట్ అదంతా నేను వెడ్డింగ్ వ్లాగ్లో యాడ్ చేస్తాను. సో ఇప్పుడు 4:30 టైంకి పైన డాబా మీద ఇట్లా డెకరేషన్ అనేది స్టార్ట్ చేశారనమాట. వెంకటేశ్వర స్వామి పూజ అయిపోయాక మేము కాసేపు పడుకొని లేచాము.
నేను జస్ట్ ఇప్పుడే బైక్ వచ్చాను గైస్, ఎందుకంటే డెకరేషన్ ఎట్లా చేశారు ఏంటి అని చెప్పి. పూజ అయిపోగానే కాసేపు పడుకున్నాం అనమాట. మళ్ళీ బ్యాక్ టు బ్యాక్ ఉంటుంది కదా, అస్సలు నిద్ర ఉండదని చెప్పి గొంతు మారిపోయింది ఫుల్, లోపల లోపల జలుబు చేసేసింది అండ్ దగ్గు, కొంచెం ఒళ్ళు నొప్పులు ఉండినాయి. సో అది బాగా చేశారు డెకరేషను. ఇప్పుడు వెళ్ళి తినేసి ఇంకా పెళ్ళి కూతురు చేయడం ఆ తతంగం అంతా స్టార్ట్ అయిపోతుంది అనమాట. సో అది మ్యాటర్.
చూడు ఎంత ప్లెయిన్ గా ఉన్నావు.
ఏమైందమ్మా? ఇది వేసుకో. హాయ్ బ్రైడ్ మేడ్. సరే జుట్టు తీవే. సెకండ్ బ్రైడ్ మేడ్
నేనేనండి.
ఎత్తుకుంటా ఒక్క నిమిషం. రిషి ఇంతమంది చూస్తే చిర్రెత్తుకు చేస్తాడు అసలు. సరి చేసుకోరా. సరే ఫస్ట్ థింగ్ ఇక్కడ దాకా కట్టారు, ఊపిరాడట్లే, పట్టుకోరు. I love you. ఒక డాడీ వెళ్తున్నాడు, పద వెళ్దాం.
ఇప్పుడు నేను వేసుకున్న ఈ హాఫ్ శారీ ఏంటంటే బ్లౌజ్ వేరే, చున్నీ వేరే, కింద లంగా వేరే. యాక్చువల్గా ఇదంతా మేము ఒక షూట్ కోసం అని చెప్పేసి స్క్రిప్ట్ రాసినప్పుడు దానికి తగ్గట్టు మేము అట్లా స్టిచ్చింగ్ చేయించామన్నమాట. బట్ ఆ షూట్ అయితే జరగలేదు. కానీ ఆ బట్టలు అవన్నీ నా దగ్గరే ఉన్నాయి. ఆల్మోస్ట్ ఒక 10 జతల దాకా అట్లే ఉండినాయి. బట్ నేను దాంట్లోంచి, ఎందుకంటే ఇప్పుడు Haldi చేసినప్పుడు ఆ డ్రెస్ ఇచ్చేస్తారేమో అనే ఉద్దేశంతో నేను ఇది వేసుకున్నాను. ఇక్కడ బిందు పెద్ద బొట్టు పెట్టుకో, మళ్ళీ కుంకుమ అదంతా పెడతారు కదా కనిపించదు అది ఇది అంటే, అరే అంతకంటే ఇంకా పెద్ద బొట్టు పెట్టలేను నేను, నార్మల్గా రెగ్యులర్గా పెట్టేవి చూస్తే ఇంకా చిన్నగా కనిపిస్తుంది అని చెప్పి దాన్ని విసుక్కుంటున్నా. సో ఫైనల్గా అయితే పెద్ద బొట్టు పెట్టుకున్నా. నేను ఈ అవుట్ఫిట్ ఇంత మంచిగా వస్తుంది అసలు ఫొటోస్లో వాటిలో అని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. నేనే ఉద్దేశంతో వేసుకున్నానంటే ఎట్లా ఇచ్చేస్తారు కదా అనే ఉద్దేశంతో. ఎప్పుడూ ఆల్మోస్ట్ ఒక 2 years అయిపోయింది ఆ స్క్రిప్ట్ కూడా రెడీ అయ్యి, బట్ షూట్ అయితే ఇంకా జరగలేదు. అది చాలా మంచి స్క్రిప్ట్ అనమాట. సో కొంచెం విలేజ్ స్టైల్లో ఉంటుంది. నేను దానికి సంబంధించిన ప్రీ ప్రొడక్షన్ అంతా చేసేసి కూర్చున్నాం. బట్ కానీ షూట్ అయితే స్టార్ట్ అవ్వలేదు. అది ఈ డ్రెస్కి ఒక ఏమంటారు story behind the story. So ఇంకా ఫోటోగ్రాఫర్స్ అందరూ వచ్చేసారు. సో ఇంకా మేము ఇంకా రెడీ అయిపోయి ఇంకా ముందుకు వెళ్ళాము అనమాట Haldi స్టార్ట్ చేయడానికి. సో Haldi అంతా స్టార్ట్ చేసేకి 9:30 అయింది. ఎందుకంటే ఫస్ట్ రాజా వాళ్ళు చేయాలి కదా, అక్కడ వాళ్ళు చేసిన తర్వాత మనకి కాల్ చేస్తారు. సో అందుకని ఇంక అక్కడ మనం స్టార్ట్ చేస్తామన్నమాట. యాక్చువల్గా ఇది ఇంకా ఎట్లా పడితే అట్లా పిన్స్ పెట్టేసి అట్లా కట్టాం, కానీ ప్రాపర్గా కడితే ఇంకా బాగా వచ్చేదని అనిపించింది. సో ఇక్కడ కొన్ని ఫోటో సెక్షన్స్ జరుగుతున్నాయి. అండ్ ఇంకా మా పిన్ని వచ్చి కుంకుమ పెడుతున్నారు.
Yeah, ready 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 look. ఒకసారి మేడం మీరు పక్క వస్తుంది. ఓకే, ఇంకా మీ కాళ్ళు వస్తుంది. ఇటు వచ్చేయండి, ఇటు వచ్చేయండి ఒక్కసారి. ఈ పక్క వచ్చేయండి, అటువైపు వచ్చేయండి. రెడీనా? ఒకసారి చూడండి. స్మైల్ స్మైల్ స్మైల్. అలాగే ఉండండి. ఎవరు తీసుకొస్తున్నారు?
తీసుకుంటారా?
ఓకే, రెడీ రెడీ. ఇక్కడ చూడండి. Smile smile.
దించేనా?
మేడం మీరు కొంచెం ముందు రండి.
అమ్మయ్య.
ఓకే రెడీ. ఇక్కడ చూడండి.
ఇప్పుడు అందరు కెమెరా చూడండి ఒకసారి.
వెనక్కి అక్కడి నుంచి, అక్కడి నుంచి. Okay, very good, very good. ఒకసారి ఇక్కడ చూడండి. Ready ready ready. Look look. Madam ఇక్కడ చూడాలి. వెళ్ళిపోయాడు. సరిగ్గా నుంచోనన్నా.
రిషు బ్రో
అక్కడి నుంచి, అక్కడి నుంచి.
వెళ్ళిపోతున్నాడు, ఎత్తుకోమంటున్నాడు, వెళ్ళిపోని.
ఓకే రెడీ రెడీ.
ఆడా
వదిలేస్తే వదిలేండి, వెళ్ళిపోతుంది వదిలేండి.
ఇక కొన్ని ఫొటోస్ అయిపోయిన తర్వాత ఇప్పుడైతే ఇంకా స్టార్ట్ చేయాలి. యాక్చువల్లీ మా ఓనర్ అంటే చాలా సపోర్ట్ చేస్తారు. నిజంగా మా అమ్మమ్మ లేని లోటు నాకు ఇట్లా తెలుస్తుంది. అంటే ఆ ప్లేస్లో నిలబడి అట్లా ఇది చేయాలమ్మా అది చేయాలమ్మా అని చక్కగా చెప్తారు మనకి తెలియకపోతే. ఇక్కడ పీట దాటి, I mean పీట మీద వేసి దాని నుంచి కుడికాలు వేసి వెళ్ళాలంట. సో అది చెప్తున్నారు. మనకి ఇవన్నీ కొత్త కదా, అస్సలు తెలీదు. మా అక్క పెళ్లి టైం అప్పుడు కూడా మేము ఇదంతా ప్రాసెస్ జరిగేటప్పుడు మేము అసలు ఆ పని మీద ఈ పని మీద కిందకి పైకి బియ్యం కావాలి పసుపు కావాలి ఇట్లా తిరుగుతూనే ఉన్నాము. అసలు అబ్బాయిల లెక్క అంటే మా ఇంట్లో ఇంక తిరగడానికి ఎవరు లేరు కదా అప్పుడు, నేను మా చెల్లె కాబట్టి ఇంకా తిరుగుతూనే ఉన్నాము. సో నాకు ఈ ప్రాసెస్ అంతా అప్పుడు దానికి చేసినప్పుడు కూడా నేను చూడలేదు. సో ఆంటీ ఇక్కడ చెప్తున్నాను అనమాట, ఎప్పుడైనా మీ అత్తగారి ఇంటికి వెళ్ళినప్పుడు కూడా వ్రతం చేసేటప్పుడు పీట దాటమంటే ఫస్ట్ కుడికాలు పెట్టి దాటు అని అంటే సరే ఆంటీ అని చెప్తున్నా. ఇట్లా మనకి చెప్పేవాళ్ళు కూడా ఉండాలి. మా అమ్మమ్మ ఉంటుంటే సో మంచిగా అన్నీ చెప్తూ ఉండేది. బట్ నేను నిజంగా చెప్తున్నా, బయటికి ఎక్స్ప్రెస్ చేయలేదు నేను ఇప్పటిదాకా మా మమ్మీకి కానీ ఎవరికైనా కానీ. ఈ హోల్ ఈవెంట్లో నేను మా అమ్మమ్మని చాలా మిస్ అయ్యాను. మా అక్క పెళ్ళి టైంకి అయితే అసలు భలే సందడి సందడిగా చేసేది, డ్యాన్సులు వేసి అట్లా దానికి తినిపించడము, మంచిగా చెప్పటము, ఇట్లా ఇవన్నీ చేసేది. ఎవరైనా గబుక్కున మనకేంటంటే ఆ టైంలో చాలా మూడ్ స్వింగ్స్ ఉంటాయి. గబుక్కున ఎవరైనా ఏమైనా అన్నా ఏం చేసినా ఊరికి అట్లా ఏడుపు వచ్చేస్తుంది కదా. సో అట్లాంటి టైంలో మంచిగా ఉండి స్టాండ్ తీసుకొని చేసేదనమాట. సో అట్లా చాలా మిస్ అయ్యాను నేనైతే మా అమ్మమ్మని. ఇక్కడ హిజ్రా వాళ్ళు ఉంటారు కదా, జనరల్గా ఏరియా బట్టి అట్లా వాళ్ళు ఉంటారు. సో వాళ్ళకి ఎలా తెలుస్తాయో ఏమో కానీ వచ్చేసారనమాట. ఇక్కడ అదే ప్రాసెస్ జరుగుతుంది.
రండి మేడం గారు. మేడం గారు
బాగా చదువుకోవాలి. నవత 11,000 ఇవ్వాలి.
నవ్వుతా 11,000 ఇస్తాను, నాకు 1,00,000 రూపాయలు.
ఓకే,
చేసేది ఆడపిల్ల పెళ్ళి. కట్నాలు ఇక్కడికే ఇప్పటికే వాసిపోయింది బాగా.
బాగుండాలి. మాలాంటి వాళ్ళకి ఇచ్చేదానా ఆంటీ? చెప్పండి ఒక్క మాట.
ఇవ్వాలే కానీ అలా అని కాదుగా.
నవత ప్రేమగా ఇవ్వు, బాగుండాలి చల్లగా.
లేదు లేదు, మా దగ్గర అసలు లేవమ్మా. హరికృష్ణ ఒక 500 ఉంటే అయ్యమ్మా.
ఒక్కసారి మేడం మేడం ఆ చెంగు తీసేయండి, చెంగు తీసేయండి.
ఏంటి మన ఏరియాలో అసలు ఎవరైనా అలా ఇస్తారా చెప్పండి?
ఆ వాటర్ కొంచెం ఇటు జరుపుకోండి,
అలా ఎవరు ఇవ్వరు.
అసలు అలా డిమాండ్ చేయొద్దు అసలు మీరు,
నేను డిమాండ్ చేయట్లా, నవ్వుతా
అవి ఇటు జరుపుకోండి కొంచెం.
అస్సలు చేయట్లే.
సంతోషంగా ఇచ్చి పంపు.
లేదు లేదు,
ఆ వాటర్ కూడా ఇటు జరిపేయండి.
చెల్లి
అలా ముందుకెళ్ళండి.
అయ్యో వాటర్ గిన్నె ఎందుకు అసలు ఇప్పుడు?
తెలుసు కదా నీకు,
వాటర్ గిన్నె అవసరంలా.
ఒక్క మాట చెప్పు.
తీసుకొని దీవించి వెళ్ళిపోండి మీరు అంతే. నన్ను ఇబ్బంది పెట్టద్దు దయచేసి.
అలా అనబాక, ఎందుకు ఇబ్బంది పెడతావు చెప్పు.
అసలు ఏమి లేదు, అసలు అది లేదు, పట్టుకో.
ఒక్క మాట, ఒక్క మాట చెప్పు.
ఇంక లేదు లేదు, ఇంక పట్టుకెళ్ళు.
అలా ఎవరెవరు కింద చూడు మా వాళ్ళు ఎంతమంది ఉన్నారు.
ఒకసారి ఆగండి మేడం, ఒకసారి ఆగండి.
ఎంతమంది ఉన్నా సరే పర్లేదు.
చెంగు తీసేయండి మేడం.
అది బాగుండాలి చల్లగా సంతోషంగా.
చెంగు తీసి
మీరు మీ ఆరోగ్యాలు సంతోషంగా ఉండాలి, అంతకంత బాగుండాలి.
చేసేయండి
అసలు ఎందుకు వాళ్ళు డిమాండ్ చేసి చెప్పు, అప్పులు చేసుకొని.
కొద్దిగా వాళ్ళు ట్రాన్స్జెండర్ సత్తయ్య బాగుండాలి. నువ్వంటే ఎలాగైనా బతికేస్తావు. నీలాంటి వాళ్ళు ఇస్తేనే మాలాంటి వాళ్ళు ముసలి ముసలి కొజ్జా వాళ్ళు తిని దువ్వా ఇస్తారు. నవ్వుతా సంతోషంగా ఇచ్చి పంపు.
సరే ఎన్ని కొట్టకలే, ఎన్ని కొట్టకలే.
అది బాగుండాల, మట్టి పట్టుకున్నా బంగారం అవ్వాలా.
మేడం. మీరు ఒకసారి పక్క
హరికృష్ణ నువ్వెళ్ళి మాట్లాడమ్మా.
రాయి హరికృష్ణ నవ్వుతా 5,000 ఒక్కంది ఇవ్వు.
5,000 ఒక్కొందా ఇది కానీ
5,000 ఒప్పందం లేదు.
పూజ గారు నవ్వుతూ ఉండాలి, ఆడ ఏం చేస్తున్నా సరే.
మొత్తానికి వాళ్ళతో ఇంత అని ఎంతో కొంత మాట్లాడి ఇచ్చి పంపించారనమాట. వాళ్ళకి మనం ఒక అమౌంట్ ఇచ్చేసిన తర్వాత మళ్ళీ ఇంకా వాళ్ళ గ్రూప్ నుంచి ఇంకెవరు రాకుండా వాళ్ళు ఏం చేస్తారంటే ఇట్లా వాల్ మీద వాళ్ళ నేము నెంబరు రాస్తారు. ఇంకొకళ్ళు గ్రూప్ ఎవరైనా వస్తే మేము ఆల్రెడీ వచ్చి వెళ్ళామనే దానికి ఒక ఐడెంటిఫికేషన్ లాగా వాళ్ళ నేము వాళ్ళ నెంబర్ వాళ్ళకి ఏవో కోడ్స్ ఉంటాయి, సో అవి రాస్తారు. సో దాన్ని బట్టి ఇంకా ఎవరు నెక్స్ట్ గ్రూప్ వచ్చినా వాళ్ళు డబ్బులు తీసుకోకుండా వెళ్తారనమాట. భలే తెలిసిపోతాయి, ఎట్లా తెలుస్తాయో ఫంక్షన్స్ అవి జరిగేటప్పుడు అట్లా వస్తారు. నేను నమ్ముతాను, అంటే నిజంగా ఉండేవాళ్ళు ఉంటే నేనైతే నిజంగా నమ్ముతాను. ఎందుకంటే ఇంతకుముందు నాకు మా మమ్మీకి అట్లా ఒక తమ్ముడు తెలుసు అనమాట, తను కూడా ఇంతే. సో తను చెప్పేవాళ్ళు ఇట్లా అది నిజము, ఇదంతా ఒక ప్రాసెస్ అది ఇది అని చెప్తే నేను అట్లా దగ్గర నుంచి చూసాను అనమాట, వాళ్ళు ఎట్లా ఫీల్ అవుతారు ఏంటి అని
అలా ఒకసారి చేయి పెట్టండి, చేయి పెట్టండి ఒకసారి. ఓకే రెడీ, స్మైల్. పూజ గారు చూడండి. ఓకే డన్.
చల్లగా సంతోషంగా బాగుండాలా.
చెప్పి. సో అందుకే నేను కొంచెం బిలీవ్ చేస్తాను. అండ్ ఆల్సో ఏంటంటే
పడిపోయింది.
ఇది చేస్తానన్నమాట. అంటే నేను అప్పుడప్పుడు ఇట్లా ఇదివరకు డిస్కవరీ ఛానల్లో అట్లా వచ్చేవి కదా వీళ్ళ గురించి, అప్పుడు కూడా నేను చాలా ఇంట్రెస్టింగ్గా చూసేదాన్ని. సో నాకు ఇట్లాంటివి అంటే బాగా ఇంట్రెస్ట్. సో అట్లా కొంచెం కొంచెం ఇన్ఫర్మేషన్ తెలుసు. అండ్ ఇక్కడైతే ప్రాసెసింగ్ అంతా స్టార్ట్ చేశారు. సో మా డాడీ వాళ్ళ సైడ్లో మా బాబాయ్ పిన్ని అండ్ అత్త వచ్చారు. మా డాడీ వాళ్ళ పిన్ని వాళ్ళ కూతురు అట్లా అత్త వచ్చారనమాట. సో అండ్ ఇంకా కింద ఓనర్ ఆంటీ అండ్ ఎదురింటి ఆంటీ అట్లా అందరూ ఒక ఐదుగురు ముత్తైదువుల దాకా వచ్చారు. సో మంచిగా Haldi అయితే జరుగుతుంది. కానీ నాకేంటో లోపల ఒక మంచి మిక్స్డ్ ఎమోషన్స్ రన్ అవుతున్నాయి. అప్పో పెళ్ళి ఎప్పుడో అనుకున్నాము, ఇప్పుడే స్టార్ట్ అయిపోయింది, అప్పుడే Haldi దాకా వచ్చేసింది, ఇంకొక ఈరోజు ఈవినింగే వెడ్డింగ్, ఇట్లా ఇలా అంటే మల్టిపుల్ థాట్స్ అనమాట రన్ అవుతూ ఉంటాయి. జనరల్గా ఇవి ప్రతి అమ్మాయికి అవుతాయేమో అని నా ఫీలింగ్. అది నా దాకా వచ్చేదాకా తెలియలేదు. మా అక్క అయితే ఇట్లా Haldi చేసే టైంలో ఇలా పసుపు రాసే టైంలో ఏంటంటే ఏడ్చేసింది. ఆ ఫుటేజ్ స్టిల్ నా దగ్గర ఉండిందనమాట. ఇప్పుడు నేను చాలా తక్కువ నా ఎమోషన్స్ని బయట పెట్టడం చాలా తక్కువ. సో ఎంత ఉన్నా కూడా లోపలే నేను హైడ్ చేసి పెట్టుకుంటాను. ఇంకా నా వల్ల అవ్వట్లేదంటే బర్స్ట్ అవుట్ అవుతాను. నాకు ఇక్కడ మా అక్క పసుపు రాస్తుంటే నాకు అదే గుర్తొచ్చింది. ఇక్కడ అదే మాట్లాడుతున్నాను, నీకు గుర్తుందా నీ Haldi టైంకి ఇట్లే పసుపు రాసినప్పుడు ఓ బడబడ ఏడ్చేసాడు స్టార్ట్ చేసావు అని చెప్పి, నువ్వు కూడా ఏడుస్తావులే ఆ ఫీలింగ్స్ వస్తాయి ఆటోమేటిక్గా అని మా అక్క అంటుంది. అండ్ నా పక్కన కూర్చుంది ప్రవస్తి అనమాట, మా అక్క వాళ్ళ ఆడపడుచు వాళ్ళ అమ్మాయి. నేను లాస్ట్ టైం ఒక షార్ట్లో కూడా చెప్పాను మేము బయటికి వెళ్తున్నప్పుడు. సో ఈ మా అక్క వాళ్ళ ఆడపడుచు, సొంత ఆడపడుచు వాళ్ళ అమ్మాయి, అంటే నాకు వదిన అవుతుంది. సో అదే నాకు ఇప్పుడు తోడి పెళ్లి కూతురు. సో ఏంటంటే వీళ్ళకి మాకు అటాచ్మెంట్ ఎక్కువ. ఈ పిల్లలైతే అసలు నాతో మంచిగా ఉంటారు. ప్రవస్తి కానీ ఈ రోహిత్ గాడు అండ్ షన్ను, మా అత్త వాళ్ళ, మా అమ్మమ్మ సైడ్ వాళ్ళ అత్త వాళ్ళ పిల్లలు కూడా. సో ఏంటంటే మంచిగా ఉంటారనమాట, చాలా క్లోజ్గా ఉంటారు. సో మా అక్క వాళ్ళ వైపు అని లేకపోతే వీళ్ళ వైపు అని అట్లా ఏముండదు, మంచిగా అందరితో కలిసిపోతారు అనుష వదిన కూడా. అండ్ నేను చెప్పాను కదా మా అమ్మమ్మ సైడ్ వాళ్ళ అత్త వాళ్ళు అని చెప్పి. సో ఇక్కడ అత్త కూడా పసుపు రాసేస్తుంది. యాక్చువల్గా నేను ఏమనుకున్నానంటే మంచి మంచి పిక్స్ దిగచ్చు, రీల్స్ చేయొచ్చు, ఇట్లా బోలెడు అనుకున్నాను. బట్ అక్కడ మనకు అంత టైం ఇవ్వరు, నిజంగా చెప్తున్నాను. Haldi రాసేటప్పుడు ఒక్కటే మ్యాక్సిమం మనకి టైం ఉంటుంది, ఎంతో కొంత పిక్స్ దిగడానికి. అట్లా రీల్స్ చేయడానికి కూడా మ్యాక్సిమం ఉండదు, ఎందుకంటే నెక్స్ట్ వెంటనే ఏదో గోల్డ్ తీస్తారు, ఇవన్నీ ఉంటాయి కదా, వీటికి ముహూర్తాలు ఉంటాయి. సో అందుకే అంత టైం ఇవ్వరు. అండ్ ఈవిడే అనుష వదిన అనమాట, నా పక్కన కూర్చున్న తోడి పెళ్లి కూతురు ఆ మదరు, ప్రవస్తి వాళ్ళ మదరు. సో ఇక్కడ ఫుల్ రాసేసింది. అసలు అంతకుముందు రాసిన వాళ్ళందరికంటే డబల్ గంధం డబల్ పసుపు రాసేసింది. అండ్ నా బెస్ట్ ఫ్రెండ్ బిందు కూడా వచ్చేసింది. పాపం అది పొద్దున్నే అయినా కూడా అన్నీ చక్క పెట్టుకొని చక్కగా వచ్చిందనమాట. హార్డ్లీ ఒక 15-20 మినిట్స్, ఒక హాఫ్ అన్ అవర్ ఉండింది నిజం చెప్పాలంటే. సో ఇక్కడ నేను మా చెల్లి కూడా మంచిగా పిక్స్ దిగుదామని చెప్పి రాస్తుందనమాట. కానీ ఏమో నాకు తెలీదు, అది పసుపు రాసేటప్పుడు ఇంకొకటి ఉంటుంది కదా సున్నిపిండి, అది రాసినప్పుడు మాత్రం ఫుల్ హ్యాండ్స్ అవంతా ఫుల్ ఇచ్చింగ్ వచ్చింది, ఎందుకో తెలీదు నాకు కూడా.
నాకే కాదు, పక్కనున్న ప్రవస్తి తోడిపెళ్లి కూతురు ఎవరైతే ఉన్నారో తనకు కూడా వచ్చింది. సో ఫేస్ మీద రాసినప్పుడు కూడా బాగా ఇచ్చింగ్ వచ్చిందనమాట. దీనికి ముందు నేను ఫేషియల్స్ కూడా ఏం చేసుకోలేదు, బట్ ఎందుకు వచ్చిందో నాకు తెలీదు. అండ్ ఇంక మా అమ్మని కూడా లాక్కొచ్చి రాయి అని చెప్పి అడిగాను, ఫొటోస్ దిగుదాం, వీడియోస్ దిగుదాం, తొందరగా రా వచ్చి రాయి అని చెప్తే ఇంకా మా మమ్మీ కూడా వచ్చి రాస్తున్నారు. జనరల్గా మా మమ్మీ ఫొటోస్కి వీడియోస్కి కొంచెం దూరంగానే ఉంటారు, అస్సలు పార్టిసిపేట్ చేయరు. వచ్చి అక్షింతలే అన్నా కూడా వేయరు. మీరు నా పెళ్ళిలో చూసే ఉంటారు లైవ్లో, అసలు రారు, స్టేజ్ ఎక్కరు, ఫొటోస్ దిగడం ఇట్లాంటివన్నీ ఉండదు. బట్ అక్కడ అందరూ చెప్తే వెళ్ళు, వన్ టైం కదా, ఎప్పుడు మళ్ళీ మళ్ళీ జరుగుతుందా అని ఫోర్స్ చేస్తే ఇంకా వచ్చి ఇట్లా రాస్తుంది అనమాట. సో నాకు కూడా హ్యాపీగా అనిపిస్తుంది అట్లా. నాకేంటంటే మాకుండింది ఇట్లా కొంతమందే కదా నా సర్కిల్ ఫ్యామిలీలో, సో వాళ్ళందరూ మంచిగా ఉండాలని నేను నా ఫీలింగ్, ఒకరికొకరితో మంచిగా ఉండాలి అని చెప్పి. సో అందుకని ఇక్కడ మా మమ్మీ పార్టిసిపేట్ చేస్తే నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను. Because తను మోస్ట్లీ మా అక్కది అయినా వాళ్ళదైనా చాలా దూరంగానే ఉంటుంది, అదేంటో మరి.
ఒకసారి నుంచోండి అలా కెమెరా చూస్తున్నట్టు. ఒకసారి అలా పెట్టండి. ఓకే, నుంచోండి అలా. ఓకేనా? ఒకసారి ఆగండి. అంటే కొంచెం ఇటు. మీరు హ్యాండ్స్కి రాయండి, మీరు హ్యాండ్స్కి రాయండి, మీరు కూడా ఆ హ్యాండ్కి రాయండి, మీరు ఫేస్కి రాయండి. రెడీ 1 రాయండి, రాయండి, రాసేయండి. నవ్వాలి గట్టిగా, స్మైల్ చేస్తూ, స్మైల్ చేస్తూ. ఓకే, ఒకసారి అలా చూడండి, ఒకసారి అలా చూడండి,
నవ్వాలి.
ఒకసారి అలా చూడండి, పట్టుకుని. తెచ్చారా?
ఆహా, చేయి కడుక్కుంటా అంటే ఆగమ్మ కడుక్కోవద్దు ఇప్పుడు పూజ ఎలా పూయమంటారు అలా చెబుతున్నా.
ముందే చెప్పారా? ఆహా, ఓకే ఓకే. రీల్స్ అయ్యి చూసి అలవాటు అయిపోయినట్టు ఉంది.
రీల్స్ కాదండి, 5 పెళ్ళిళ్ళు అయిపోయి
పెళ్ళిళ్ళు చూసానా? పసుపు రాసుకోండి అందరూ, ఫుల్గా రాసుకోండి హ్యాండ్స్కి. అలా కాదు, కంప్లీట్గా హ్యాండ్స్ మొత్తం ఎల్లో అది ఆంటీ చెప్తారు.
అలా అలా అయిపోయింది.
పెట్టి దిగుతున్నారుగా అలాగా.
Haldi అయిపోయిన తర్వాత మనం మళ్ళీ తలస్నానం చేయాలి. చేస్తే కాలి గోర్లు అండ్ ఇంకా ఏదో ఇది ఉంటుంది, పాలల్లో పెట్టి ఇట్లా పొట్ట మీద గుద్దడం, భుజం మీద గుద్దడం అది అంతా చేస్తారు. రోలీతో ఉంటుంది కదా, సో దాంతో అనమాట. అయితే ఫస్ట్ కాలుగోలు తీసి తర్వాత చేస్తారనుకుంటా, మా అక్కకు అట్లే చేశారు. బట్ నాకేంటో అట్లా రివర్స్గా జరిగింది, నాకు కూడా అర్థం కాలేదు. సో అక్కడ అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్కటి చెప్తారు, ఫస్ట్ ఇది చేయాలి, తర్వాత అది చేయాలి, అది చేయాలి, అది చేయాలని. ఒక క్లారిటీ లేదు. ఫస్ట్ అయితే Haldi జరిగిపోయింది. ఆ తర్వాత నేను ఇక్కడ రెడీ అయిపోయి మళ్ళీ తలస్నానం చేసి వెంట వెంటనే ఆ ఒక్కరోజు ఒక 4 టైమ్స్ చేసి ఉంటాను నేను. సో వెంట వెంటనే ఇంకా తలస్నానం చేసేసి కూర్చున్నాను. ఇప్పుడు కళ్యాణం తిలకం పెట్టాలి. ఇది పెద్ద బిస్కెట్ అయింది. యాక్చువల్గా ఒక పక్కేమో రిషి ఎత్తుకో ఎత్తుకో ఎత్తుకొని గోల్ చేస్తున్నాడు. అండ్ ఇక్కడ తిలకంతో పెట్టేసింది అనమాట మా పిన్ని డైరెక్ట్గా. అట్లా కాకుండా చక్కగా మనం ఏదైనా పిన్నీస్తో కానీ లేకపోతే అగరబత్తి వెలిగిస్తాం కదా, దాని బ్యాక్ సైడ్ స్టిక్తో కానీ పెడితే ఇంకా చాలా చిన్నగా వచ్చేది. బట్ మాకేంటంటే అంత టైము లేదు, ఒక్కొక్కళ్ళు అక్కడ ఒక్కొక్కళ్ళలాగా చెప్తున్నారు. అండ్ రిషి గాడు కూడా అస్సలు కోఆపరేట్ చేయలేదు, ఎత్తుకో ఎత్తుకో అని సావగొట్టాడు. కానీ పాపం వాడికి ఇంతమంది జనాలను చూస్తే భయం వేసేస్తుంది అనమాట. సో అందుకే ఇంకా తెలిసిన వాళ్ళ దగ్గరే, బాగా క్లోజ్గా ఉన్న వాళ్ళ దగ్గరే ఉంటాడు, అస్సలు వెళ్ళడు. అది వాడి భయం వాడిది. సో ఎక్కడ ఇది చేస్తారు ఏంటి, తీసుకెళ్తారో ఏంటి అని భయం వాడికి. సో ఇంక అందుకే నా కళ్యాణం బొట్టయితే పెద్ద బిస్కెట్ అయింది. ఇంకా నేను దాన్ని తుడవడానికి కూడా లేదు, because తుడిస్తే ఫుల్ ఫేస్ అంతా రెడ్ అయిపోతుంది. ఎందుకంటే చాలా మందంగా పెట్టారు కదా, చిన్నగా పెట్టుంటే ఒకవేళ తుడిచినా పెద్ద ప్రాబ్లం ఉండేది కాదు. బట్ అంత మందంగా పెట్టేసరికి తుడిస్తే చాలా ఫేస్ అంతా రెడ్ అయిపోతుంది. మళ్ళీ దానికి టైం వేస్ట్, మళ్ళీ ముహూర్తాలు ఉంటాయి వీటికి, కాళ్ళు గోళ్ళు ఇవన్నీ తీయడానికి. అండ్ ఆయన కూడా వెయిట్ చేస్తున్నారు పాపం చాలా టైం నుంచి. ఇంకా ప్రవస్తికి కూడా తలస్నానం చేపించేస్తారు తోడి పెళ్లి కూతురికి. అండ్ మనం కూడా చేయాలి. చేసేసిన తర్వాత ఇంకా కళ్యాణం బొట్టు పెట్టి బుగ్గను చుక్క పెట్టి ఇవన్నీ అరేంజ్మెంట్స్ అయితే చేస్తారనమాట. I'm not at all satisfied. నేను మా పిన్నికి కూడా చెప్పాను, ఇట్లా మంచిగా రాలేదు పిన్ని అంటే, సరేలే మళ్ళీ స్నానం చేయాల్సి వస్తుంది కదా, ప్రస్తుతానికి ఒక 5-10 మినిట్సే కదా, కాళ్ళగోళ్ళు తీసే వరకే కదా అడ్జస్ట్ అవ్వు అంటే నేను ఇంకా అడ్జస్ట్ అయ్యాను అనమాట. సరేలే అని చెప్పి, ఎందుకంటే మళ్ళీ తీసినా పెట్టేవాళ్ళు లేరు, పెట్టినా అంత టైం ఇవ్వరు, ఫాస్ట్ ఫాస్ట్గా పెట్టమని ఒక పక్క నుంచి అరుస్తూ ఉంటారనమాట. సో ఇంకా అందుకే నేనే కాంప్రమైజ్ అయ్యాను, సరేలే మంచిగానే ఉంది, కొంచెం దూరం నుంచి చూస్తే కళ్యాణ్ బొట్లాగే ఉండిందిలే అని చెప్పి ఇంకా నేను కూడా కాంప్రమైజ్ అయ్యాను. ఈ డ్రెస్ నేను అంతకుముందు వేసుకున్నాను కదా, అదే పెళ్లి షాపింగ్కి వెళ్ళినప్పుడు. ఈ డ్రెస్ వాళ్ళకి ఇచ్చేస్తారంట మొత్తం ప్రాసెస్ అంతా అయిపోయాక. సో అందుకని చెప్పి ఎట్లా చిరిగిపోయింది కదా అని చెప్పేసి నేను ఇంక ఈ డ్రెస్ వేసుకున్నా, ఎట్లయినా పడేస్తారు, సో మంచి డ్రెస్ ఎందుకులే అని చెప్పి ఇంకా ఈ డ్రెస్ వేసుకున్నాను అనమాట. మొత్తం అంతా అయిపోయిన తర్వాత ఇంకా కూర్చుంటే ఎవరైతే కాలు గోళ్ళు తీసే వాళ్ళు ఉంటారో వాళ్ళు వస్తారు. యాక్చువల్గా ఫుటేజ్ నా దగ్గర మిస్ అయింది బ్లాగ్లో, మా మెయిన్ కెమెరా ఏదైతే ఉందో దాంట్లో రికార్డ్ అయింది. బట్ ఖాళీ గోళ్ళు ఊరికే అట్లా ఫార్మాలిటీకి తీస్తారు, ఊరికే ఒక చాక్ పెట్టుకొని ఇట్లా ఇట్లా అంటారు తప్ప నిజంగా ఖాళీ గోళ్ళు తీయరు. అండ్ ఆల్సో పాలల్లో ముంచి మన పొట్టలో ఇట్లా భుజం మీద ఇలా రోకలి ఉంటుంది, రోకలేనా, సో దాంతో అయితే అంటారు. ఇక్కడ కొంచెం ఫుటేజ్ మిస్ అయింది, సో అందుకే కొంచెం అడ్జస్ట్ అవ్వండి. ఆ తర్వాత మనకి హారతి ఇస్తారు ఒక ఐదుగురు కలిసి. నాకైతే ఫుల్ నిద్ర వస్తుంది, ఎందుకంటే ముందు రోజు నేను అస్సలు పడుకోలేదు. నెక్స్ట్ డే ఇట్లా వెడ్డింగ్ డే అని చెప్పి ఎడిటింగ్ గురించి కానీ నేను అస్సలు పడుకోలేదన్నమాట. అండ్ అది ఇదైతే ఎంత మంచిగా జరిగింది. Haldi అయిపోయిన తర్వాత ఈ కాలగోళ్ళు అదంతా తీసేస్తారు కదా, అది కూడా బాగా జరిగింది. ఇది అయిపోయిన తర్వాత మళ్ళీ నేను తలస్నానం చేసి పైకి వెళ్ళాను. పైకి వెళ్తే మంగళ స్నానం అయితే స్టార్ట్ అయింది. కింద మా మమ్మీ వాళ్ళేమో తలంబ్రాలు బియ్యం కలుపుతున్నారు. తలంబ్రాలు బియ్యం కలిపేటప్పుడు మనం చూడకూడదు కదా, సో అందుకని చెప్పి మేము పైకి వెళ్ళిపోయి వెయిట్ చేస్తున్నాం అనమాట.
తీసేస్తాం.
దాంట్లో వేద్దాం.
అలా నీట్గా పోయివే. దీపు రా, మీ చెల్లి కలవరిచ్చేస్తుంది ఇందాక నుంచి.
ఒకసారి ఆగండి, ఒకసారి ఆగండి. అంటే ఒక్క నిమిషం.
బిందులే నీకు కూడా బిందులే.
చెప్పులు మనకు.
మా అమ్మ నన్ను రమ్మంటారా?
కాదు, లెన్స్ మారుస్తున్నాం, క్లోజప్స్ ఇస్తున్నాం కదా మధ్యలో. ఒక్క నిమిషం.
నన్ను బాగా తీసారా?
వచ్చిందండి.
ఆపేయండి ఇంకా నీళ్ళు.
2 minutes అండి. మీరు వచ్చే ముందే మేము అబద్ధం చెప్తున్నాంటే వాళ్ళని అడగండి.
బ్రో.
ఉంచండి ఉంచండి, ఫోటో ఉంచండి. అప్పుడే కదా.
ఓకే, రెడీ, పోయండి పోయండి.
పోయండి.
ఏయ్.
No no no. అదే.
ఆ పువ్వులు ఉంచండి అని చెప్పాను, షార్ట్ తీద్దామని చెప్పాను. కావాలి. అయ్యొద్దు అయ్యొద్దు.
కింద
ఓకే, మీరు కూడా రండి రండి. ఎవరు
దీపు వెళ్ళు, అత్త వెళ్ళు.
కొంచెం కింద పెట్టండి జల్లెడ.
మే బింది కావాలని ఇక్కడ కూర్చుంటే అలా వస్తుంది. బిందెలో తెచ్చుకో నీళ్ళు.
ఓకే, ఇంకోసారి పోయండి. ఏమన్నా మీరు కొద్దిగా అనుకోండి. నెక్స్ట్.
పోయినా బిందె పోతాను.
మీరు మీ సిస్టర్, ఇంకో సిస్టర్ వచ్చారు కదా.
మా సిస్టర్ అంగో వచ్చింది, పెద్ద బిందె పట్టుకుని.
చూడండి.
మా అత్త నీళ్ళు పోస్తుందంట బిందె.
అరే వదిన, కిందకి దించండి.
నువ్వు పైకి ఎక్క, దాని పైకి ఎక్కు.
వదిన, అత్త, పిన్ని.
ఏమన్నా మీరు కొద్దిగా అనుకోండి. మీరు ఇటు రండి, ఈ పక్క రండి.
నేనా?
ఇటువైపు రండి. ఇటువైపు వచ్చిపోయింది.
అమ్మా, నేను అసలు పోయలేదమ్మా.
నేను కూడా లాస్ట్ ఒకసారి పోతా.
పోయండి.
అది మనం తెచ్చుకున్నా, నేను పట్టుకుంటా ఒకసారి.
Ready, okay, ready. ఒకసారి ఆగండి. పోయండి.
నీకు ఉంది, నేను నేను పోస్తా.
పోయండి.
నీకు ఉంది, నేను పోస్తా.
కెమెరా మీద వస్తాయి, కెమెరా మీద. పోయండి పోయండి పోయండి, పోయండి, పోయండి.
నాకు అసలు నార్మల్గానే బాగాలేదు. ఇంకా పైన ఫుల్ మంగళ స్నానానికి తడిచేపటికి ఇంకా ఫుల్ కోల్డ్ చేసేసింది, బాగా కాఫ్ వచ్చేస్తుంది అనమాట. అయితే ఇంకా కింద భోజనాలు జరుగుతున్నాయి. మన వరకు ఎంతమంది అయితే ఒక 20 మందిని వరకు పిలుచుకున్నాం. బయటకి క్యాటరింగ్ ఇచ్చేసాం, మా వాళ్ళే తెలిసిన వాళ్ళు. సో ఇంక అందరూ భోజనం చేసేస్తున్నారు. లాస్ట్లో ఇంకా నేను కూడా భోజనం చేసేసా. సో ఇంకా Haldi అండ్ మంగళ స్నానం అయితే అట్లా జరిగిండింది. ఎట్లా అనిపించింది మీకు చెప్పండి. అండ్ నేను మంగళ స్నానానికి వేసుకున్న డ్రెస్ నక్షత్ర ఫ్యాషన్ జ్యువెలరీ నుంచి తీసుకున్నాను. హ్యాండ్స్ రాలేదు, నేను హ్యాండ్స్ కుట్టించుకొని అట్లా వేసుకున్నాను. అయితే మంచిగా జరిగింది Haldi అండ్ మంగళ స్నానం. మీకు ఎలా అనిపించింది? సో కొంచెం హడావిడి హడావిడిగా అయిపోయింది నాకైతే. మంచిగా రీల్స్ నేను అనుకున్నవి అవన్నీ తీయలేకపోయాను, అదొక్కటి డిసప్పాయింట్మెంట్, మిగతా అంతా ఓకే. సో అంతే ఇంకా ఈ వీడియో. Bye bye.